Hi guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను ఒక హెల్తీ వెయిట్ లాస్ రెసిపీ చూపిస్తాను. మిల్లెట్స్తో పులావ్ ఎలా చేయాలో చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఇవి కొర్రలు, ఇంగ్లీష్లో అయితే ఫాక్స్ టైల్ మిల్లెట్స్ అంటారు. వీటితో పులావ్ ఎలా చేయాలో చూపిస్తాను. మంచిగా వెజిటేబుల్స్ వేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే వన్ కప్ తీసుకున్నాను ఇవి కొర్రలు. ఇవన్నీ ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే చూసుకొని ఒక three to four times wash చేసుకోండి. ఇవి ఇలా మంచిగా చేత్తో స్మాష్ చేయండి. ఏమైనా దానికి పొట్టు అలా ఏమైనా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. ఇలా three times or four times wash చేసుకోండి. ఫోర్ టైమ్స్ వాష్ చేసుకున్నాక ఇవి ఫైవ్ అవర్స్ సోక్ చేసుకోవాలి, లేదంటే ఓవర్ నైట్ సోక్ చేసుకోవచ్చు. నేనైతే ఫైవ్ అవర్స్ సోక్ చేసుకున్నాను. నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నా. సో ఇక్కడ వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నా, ఇంకో స్పూన్ గీ యాడ్ చేసుకున్నా. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. ఇందులో ఏమేమి యాడ్ చేస్తున్నా అంటే జీరా కొంచెం, షాజీరా, ఇలాచి, గ్రీన్ ఇలాచి, బ్లాక్ ఇలాచి, చెక్క, లవంగం, మిరియాలు అండ్ జాపత్రి కొంచెం యాడ్ చేసుకుని కొంచెం రోస్ట్ అవ్వాలి. ఇందులోనే pulao leaf or biryani leaf add చేసుకోండి. ఇవన్నీ కొంచెం రోస్ట్ అయ్యాక వన్ ఆనియన్ ఇలా కట్ చేసుకోండి, స్లైసెస్ లాగా యాడ్ చేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ రావాలి ఆనియన్స్. ఆనియన్స్ కొంచెం మగ్గినాక ఇందులో కొంచెం పుదీనా, కొత్తిమీర అండ్ కొన్ని చిల్లీస్ యాడ్ చేసుకోండి. ఇవి యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయితేనే మనకి ఇది టేస్ట్ బాగుంటుంది. ఇదనే కాదు, ఏదైనా మనం ఈ రైస్ ఐటమ్స్ చేసుకునేది. ఇలా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఇందులో మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే క్యారెట్, బీన్స్, కొన్ని క్యాప్సికమ్ పీసెస్, కొన్ని స్వీట్ కార్న్ అండ్ కొన్ని బఠానీలు యాడ్ చేశాను, స్వీట్ పీస్. ఈ వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేశాక ఇవి అట్లీస్ట్ టూ మినిట్స్ మంచిగా రోస్ట్ అవ్వాలి. అప్పుడైతేనే మనకి అది ఫ్లేవర్ మంచిగా ఉంటుంది, పచ్చివాసన లేకుండా చాలా బాగుంటుంది. ఇందులో మీకు ఇష్టమైతే పొటాటోస్ యాడ్ చేసుకోవచ్చు, కాలీఫ్లవర్ యాడ్ చేసుకోవచ్చు, పన్నీర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. Half spoon ginger garlic paste add చేసుకోండి అండ్ వన్ టమాటో ఇలా చిన్నగా చాప్ చేసుకొని అవి యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. సో ఈ టమాటోస్ ఇవన్నీ యాడ్ చేశాక ఇందులోనే కొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్ అండ్ కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోండి. అంతే, ఇందులో ఇంతకు మించి మనం స్పైసెస్ ఏమి యాడ్ చేయం. ఇవన్నీ యాడ్ చేశాక ఇంకొక వన్ మినిట్ కుక్ చేసుకోండి, అంతే. ఈ టమాటోస్ ఏవేవైతే యాడ్ చేసామో అవి కొంచెం మగ్గితే సరిపోతుంది, లేదంటే ఇది పచ్చి పచ్చిగానే ఉంటుంది టమాటో. నార్మల్ పులావ్ ఇది సేమ్ ఉంటుంది, మనం రైస్తో ఎలా చేసుకుంటామో ఇది కూడా అంతే, టేస్ట్ కూడా సేమ్ ఉంటుంది, అంటే హెల్తీ. సో ఇలా ట్రై చేయండి మీరు, మీకే నచ్చుతుంది. ఇలా టూ మినిట్స్ తర్వాత వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఏవైతే కొర్రలు సోక్ చేసుకున్నామో ఫైవ్ అవర్స్ ముందు వాటర్ అన్ని సపరేట్ చేసి అవి యాడ్ చేసుకోండి. కొర్రలు యాడ్ చేశాక మంచిగా మిక్స్ చేసుకోండి, ఒక వన్ మినిట్ కుక్ చేసుకోండి. అండ్ అప్పుడు ఇవి మంచిగా రోస్ట్ అయితే చాలా బాగుంటాయి.
అన్నీ బాగా మిక్స్ చేసుకొని వన్ మినిట్ తర్వాత ఇంకా వాటర్ యాడ్ చేసుకోవాలి. వన్ కప్ కొర్రలు అయితే ఫైవ్ కప్స్ వాటర్ యాడ్ చేశాను నేను, ఎందుకంటే ఇది వన్ కప్ కంటే కొంచెం ఎక్కువ ఉన్నాయి. అదే మీరు ఓవర్ నైట్ సోక్ చేసుకునేటట్టుంటే వన్ కప్ కొర్రలకైతే త్రీ అండ్ హాఫ్ కప్స్ అయితే సరిపోతుంది. మార్నింగ్ అట్లా సోక్ చేసుకుని మీరు ఆఫ్టర్నూన్ అయితే కొన్ని ఇంకో కప్పు ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి, ఏం కాదు, చాలా మంచిగా ఉంటుంది. కొంచెం మెత్తగా ఉంటేనే మనకు తినే కూడా మంచిగా ఉంటుంది. కొంచెం నూకలు నూకలుగా ఉంటే అంత నచ్చదు. నేనైతే వన్ కప్ కొర్రలు అయితే ఫైవ్ కప్స్ వాటర్ యాడ్ చేశాను. ఈ రేషియో ఫాలో అయినాను. మీరు ఓవర్ నైట్ అయితే వన్ కప్ కొర్రలు అయితే three and half to four cups water add చేస్తే సరిపోతుంది. సో ఇలా మంచిగా మిక్స్ చేసుకున్నాక ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని, కొంచెం సరిపోకపోతే ఈ స్టేజ్లో యాడ్ చేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. ఇదంతా మిక్స్ చేసుకున్నాక ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా యాడ్ చేసుకొని లిడ్ పెట్టేసుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ రావాలి. కొర్రలు కుక్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఒక ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇన్ కేస్ ఓవర్ నైట్ అయితే ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. సో ఫోర్ విజిల్స్ తర్వాత ప్రెషర్ అంతా వెళ్ళాక ఓపెన్ చేసుకోండి. మంచిగా కుక్ అయిపోయింది సాఫ్ట్గా. ఇది మంచిగా కుక్ అయింది, ఓవర్గా కుక్ అవ్వలేదు అండ్ నూక నూకగా లేదు, కరెక్ట్గా వచ్చింది అండ్ చాలా బాగుంటుంది. ఇది ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. అండ్ ఈ మిల్లెట్స్ చాలా హెల్తీ. అట్లీస్ట్ వీక్కి వన్ టైం ఇలా ప్రిపేర్ చేసుకొని తినండి. అండ్ వెయిట్ లాస్ అనే కాదు, మనం ఏదైనా ఫుడ్ తీసుకుంటే అది హెల్తీగా ఉండాలి. ఇందులో చాలా వెజిటేబుల్స్ యాడ్ చేసాం కాబట్టి అండ్ కిడ్స్కి కూడా పెట్టండి, వాళ్ళకు కూడా నచ్చుతుంది. సో ఇలా ప్రిపేర్ చేసుకొని మంచిగా సర్వింగ్ బౌల్లోకి ప్రిపేర్ చేసుకొని వేడి వేడిగా తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో అంతే guys, delicious and healthy foxtail millets అంటే కొర్రలతో పులావ్ అనేది రెడీ. ఇది రైస్తో చేసిన పులావ్కి మించిన టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి మీరు. అండ్ ఇది ఎస్పెషలీ రైతాలకి అదిరిపోతుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఇది కొర్రలతో చేసామా అనుకుంటాము, అంత బాగుంటుంది. నేను దీనికి combination cauliflower fry and raita తీసుకున్నాను. ఈ కాలీఫ్లవర్ ఫ్రై కూడా అంతే చాలా బాగుంటుంది. నేను ఛానల్లో పెట్టాను చూడండి. సో గాయస్, మీరు కానీ రెసిపీ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు కామెంట్స్లో చెప్పడం వల్ల నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది, ఓకే ఇంకా కొత్త కొత్త రెసిపీస్ అనేది షేర్ చేయాలని. సో గాయస్, మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.